వైఎస్ఆర్ జిల్లా కడపలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు స్థానిక ఎమ్మెల్యే వ్యక్తిగత సహాయకుడు దారుణానికి వడిగట్టాడు. ఉద్యోగంతో పాటు డబ్బు ఇస్తానని ఆశ చూపి ఓ ఒంటరి మహిళను మోసం చేశాడు. మరో ముగ్గురు మహిళలను కూడా ఇదే తరహాలో మోసం చేస్తున్నాడని తెలియడంతో బాధిత మహిళ ప్రశ్నించినందుకు ఆమె కుటుంబ సభ్యులపై దాడి చేయించాడు. దీంతో బాధితులు తమకు న్యాయం చేయాలంటూ ఎమ్మెల్యే ఇంటి వద్ద అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డితో పాటు కడప ఎమ్మెల్యే ఆర్ మాధవిరెడ్డికి వ్యక్తిగత సహాయకుడిగా ఉంటున్న వాహిద్ అనే వ్యక్తి ఓ ఒంటరి మహిళకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పడంతో పాటు డబ్బు ఆశ కూడా చూపి ఆ మహిళను లోబరుచుకున్నాడు. ఇదే తరహాలో మరో ముగ్గురు మహిళలను సైతం ట్రాప్ చేసేందుకు ప్రయత్నించడంతో ఆ విషయం తెలుసుకున్న బాధిత మహిళ అతన్ని ప్రశ్నించింది. దాంతో వాహిద్ తమ కుటుంబ సభ్యులపై శనివారం రాత్రి ఏడు రోడ్ల కూడలిలో కిరాయి మనుషులతో దాడి చేయించాడని బాధిత మహిళ ఆరోపించింది. దాడి విషయమై ఫిర్యాదు చేసేందుకు స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లినా తమకు న్యాయం దొరక్కపోవడంతో వారు అర్ధరాత్రి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఇంటి వద్దకు వెళ్లి ఆందోళన చేపట్టారు. అయితే ఎమ్మెల్యే స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో గాయపడిన బాధితుడిని కడప రిమ్స్ ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స చేయించారు. తమకు జరిగిన అన్యాయంపై బాధిత మహిళ మీడియా ముఖంగా వెల్లడి చేసింది. పిఏ వాహిద్ దారుణాలపై మీడియాలో కథనాలు వెలువడడంతో పొలిట్ బ్యూరో సభ్యులు జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి వెంటనే స్పందించి వాహిద్ను ఉద్యోగం నుంచి తొలగించారు. బాధిత మహిళ ఫిర్యాదు మేరకు వాహిద్పై విచారణ చేపట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు.
శివ మాజీ ఇన్ఛార్జ్ మాసపేట శివ చేయించినాడు.
వాళ్ళే తీసుకొని పోయినారు. నా ఫోన్ నెంబర్
మాసపేట పిల్లలే వాళ్ళు. నాకు అర్థమైంది, ఎందుకంటే మేము ఆకులు పక్కన మాసపేట. ఎందుకు అంత ప్లానింగ్ చేయించాలా?
వాళ్ళది వృత్తి ఇది.
మా అన్నకి ఏమైనా జరిగితే మాసపేట శివ వాళ్ళ వాహిద్ వాళ్ళ కుటుంబం మేము ఇది నాకు కేసు ఫిల్ చేయండి ఏంటి సార్. మాకు అమ్మ నాన్న లేరు, మాకు టార్గెట్ పెట్టినాడు మా అన్న, నాకు దిక్కు, అమ్మ కూడా వాడే, నాకు అన్ని వాడే.
మా చెల్లెళ్ళ ప్రాణాలకి మాకు మాసాపేట శివ వాళ్ళ ఇద్దరు పనులు ఏమంటే ఒకటి మెయిన్ చెప్తాండా, వాళ్ళ ఇద్దరు పనులు ఏమంటే ఏమి ఆడపిల్లలకు వాళ్ళ కాడికి వచ్చినప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తాం, వాళ్ళకి ట్రాప్ చేయడం, ఇట్లా ఒళ్ళో పెట్టుకోవడం, ఇట్లా పెళ్ళిళ్ళు చేసుకోవడం.
వాహీదు శివ మాసపేట శివ వాహీదు వాళ్ళ కుటుంబము, వాహిద్ వాళ్ళ కుటుంబం న్యాయం చేస్తారు. మేడం దగ్గర ఇంటికి పోయినామంటే ఒక ఆడబిడ్డకి సాయం చేస్తుందనే పోయినాం సార్. ఆడబిడ్డ కాబట్టి ఏ ఆడబిడ్డకి సాయం చేసింది కాబట్టి నేను కూడా ఒక ఆడబిడ్డనే, నాకు మోసం చేస్తున్నాడు అని నేను ప్రెస్ మీట్కి వెళ్ళాలనుకున్నాం. టూ డేస్ బ్యాకే వచ్చి ఇంటికి మా అన్నతో నచ్చ చెప్పుకున్నాడు, నేను చూసుకుంటాను బాగా, నాకు నమ్మండి అని మా అన్నతో మాట్లాడిపోయినాక టూ డేస్ బ్యాక్ తర్వాత ఇట్లా చేపించడం న్యాయమా సార్?
కేసు ఉన్నది ఆడాడ ప్రతి ఒక్కరికి అదే, అది ఒక్కరిది ఆడ వాని వృత్తి అది.
నాకు ఒక అమ్మాయికే కాదు సార్, అలాంటి మూడు అమ్మాయిలు ఉన్నారు. ఇప్పుడు కూడా ఆన్ the spot లో వాడు లైన్ లో ఉన్నాడు. వేరే అమ్మాయిలకి జాబ్ ఇప్పిస్తాను, నాకు కూడా జాబ్ ఇప్పించింది కూడా వాడే. ఇప్పుడు నేను జాబ్ చేసేది కూడా స్కూల్లో వాడు ఇప్పించిందే.
అది అది.
నాకు అక్కడ చెల్లెలని చెప్పినాడు.